Hello everyone, welcome back my channel. ఈరోజు మన కిచెన్లో ఇంకో కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేనండి మిక్సర్ రెసిపీతోని. పిల్లలు ఈవినింగ్ టైంలో కారంగా తినాలనిపించినప్పుడు ఇలా మిక్సర్ చేసుకోండి. సింపుల్లో అండ్ త్వరగా అయిపోయే రెసిపీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఈ రెసిపీ కోసం ఒక పాత్రలో అయితే ఒక కప్పు శనగపిండిని అయితే తీసుకున్నాను. దాంట్లో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని అయితే ఎక్కువ లూజ్ కాకుండా ఎక్కువ టైట్ కాకుండా మీడియంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడేలోపు మనం ఇక్కడ జంతికలు చేసే ఉంటుంది కదా, వాటి దగ్గర చిన్న చిన్న హోల్స్ ఉంటుంది కదా, అదే తీసుకోండి. దాంట్లో పిండి మొత్తం అప్లై చేసి ఇలా మనం జంతికలు ఎలా వేసుకుంటామో అలాగా కారం పూసలాగా వేసుకుంటే సరిపోతుంది. అది వేగాక ఇంకో వన్ సైడ్ తిప్పుకుంటే మొత్తం వేయించుకుంటే సరిపోతుంది. ఇలా మిగతా పిండి మొత్తం వేసి వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరే గిన్నెలోకి అయితే ఇంకో కప్పు శనగపిండిని అయితే నేను ఇక్కడ తీసుకుంటున్నాను. దాంట్లో కూడా సేమ్ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఇక్కడ బేకింగ్ పౌడర్ని కొద్దిగా అంటే కొద్దిగా యాడ్ చేసుకొని వాటర్ని అయితే యాడ్ చేసి కలుపుకుంటున్నాను. ఈసారి అయితే వాటర్లో అయితే కారం పూసు కాబట్టి కొద్దిగా పలచగా అయితే చేసుకున్నాను. లూజ్గా చేసుకున్నాక ఇక్కడ మనకి హోల్స్ ఉన్న గరిటె ఉంటుంది కదా, దాంట్లోకి ఇలాగ వన్స్ గరిటెతోని తీసుకొని కారం పూసలాగా మనం వేసుకుంటే సరిపోతుంది. ఈ కారం పూస వేసుకున్నాక ఆయిల్లో కొద్దిగా వేయించాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయినాక బయటకు తీసి ప్లేట్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం నాకైతే త్రీ రౌండ్స్లో ఈ కారం పూస అయితే పూర్తయింది. అయినాక అదే ఆయిల్లోన పల్లీలు కూడా వేయించుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను ఇక్కడ జంతికలాగా వేసుకున్నాను కదా, వాటిని అయితే గుండ గుండగా చేసేసుకొని దాంట్లో పల్లీలు పుట్నాలు కూడా వేయించి వేసేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసుకున్నాను వేయించుకొని. మీకు కావాలంటే వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను ఇక్కడ వెల్లుల్లి యాడ్ చేయలేదు. వేయించుకున్నాక దాంట్లోనే ఈ బూందీని కూడా కలిపేసుకొని కొద్దిగా సాల్టు, కారం, మీ దగ్గర ఉంటే గరం మసాలా కూడా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు. వేసి మొత్తం కలిపేసుకొని అయితే మన మిక్సర్ అయితే రెడీ అయిపోయింది. ఈవినింగ్ టైంలో పిల్లల కోసం వచ్చేటప్పుడు ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా బయట కొనే పని లేకుంటే ఇంట్లోనే సింపుల్గా అయిపోతుంది. ఎక్కువగా చేసుకుంటే డబ్బాలో స్టోర్ పెట్టుకోవచ్చు. నేనైతే కాస్త మీడియంగానే చేసుకున్నాను, ఎక్కువ చేసుకోలేదు కాబట్టి డబ్బాలో అయితే స్టోర్ పెట్టుకొని పిల్లలకి నచ్చినప్పుడు ఇవ్వచ్చని డబ్బాలు వేసి ప్యాక్ చేస్తాను. ఈ రెసిపీ ఎలాగొచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియో కానీ చూసినట్టుగా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.